VRK గారి డైటు కొత్తగా చేసేవాళ్ళు ఇబ్బంది పడకుండా ముందుగా ఏమేమి కొనుక్కొని మనం దగ్గర పెట్టుకుంటే ఇబ్బంది లేకుండా డైట్ మొదలెట్టుకోవచ్చు అన్నది నేను ఇప్పుడు మీకు అన్నీ చూపిస్తానండి. ఇదిగోండి, ముందుగా మనం VRK గారు నేతృత్వంలో తయారు చేసే కొబ్బరి నూనె అండి. ఇది కురుడి కొబ్బరి నూనె. ఇది వాడుకుంటే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. కాబట్టి ఇది తీసుకోండి. మనకు ఆన్లైన్లో దొరుకుతుంది. మనకి VRK గారి యాప్ ఉంది, ఆ యాప్లో దొరుకుతుంది. అలాగే హోమ్ మేడ్ గీ అండి, అంటే ఇంట్లో చేసిన నెయ్యి. అలాగే అమూల్ బటర్ కూడా తీసుకోవాలండి. తర్వాత నెక్స్ట్ బాదం పప్పు అండి, బాదం పప్పు కూడా తీసుకోవాలి. తర్వాత వాల్నట్స్ అండి. ఇవి వాల్నట్స్ కొన్ని రకాలుగా ఉంటాయి, ఏదైనా పర్వాలేదండి, తక్కువదైనా పర్వాలేదు, ఎక్కువదైనా పర్వాలేదు. అలాగే పిస్తా పప్పు ఉంటుందండి. పిస్తా పప్పు ఇలాంటి పెక్క ఉన్నది తీసుకోండి, సాల్టెడ్. అలాగే ఇవి అవిసె గింజలండి. తర్వాత ఇది నువ్వుపప్పు అండి. మనం VRKగా డైట్ చేసేటప్పుడు తీసుకోవాల్సినవి అన్నీ కూడా నేను చూపిస్తున్నాను. అలాగే పుచ్చపప్పు అండి ఇది. ఇదేమో సన్ఫ్లవర్ పప్పు అండి. ఇదేమో గుమ్మడి పప్పు అండి. ఇవన్నీ కూడా మనకి డ్రై ఫ్రూట్ షాప్లో దొరుకుతాయండి. అలాగే నిమ్మకాయలు తీసుకోవాలి. అలాగే కళ్ళుప్పు కూడా మనం తీసుకోవాలండి. అలాగే బటర్ కూడా వాడుకోవచ్చు, నెయ్యి కూడా మంచిది దొరికితే వాడుకోవచ్చు. అలాగే మల్టీవిటమిన్ ట్యాబ్లెట్ ఒకటండి, ఫిష్ ఆయిల్ ట్యాబ్లెట్ కూడా, ఈ రెండు కూడా మనం కొనుక్కుంటే సరిపోతుందండి. ఇక్కడ వరకు మనం కొనుక్కుంటే VRK గారి డైటు మొదలు పెట్టుకోవచ్చండి. అంటే ప్రాబ్లం లేకుండా మళ్ళీ అయ్యలేవు ఇలేవు అనుకోకుండా.